Hello everyone, welcome back to our channel. So ఈరోజు క్లాస్లో అయితే మనము ఛందస్సు గురించి క్లియర్గా తెలుసుకుందాము. అంటే ఛందస్సు అంటే ఏంటి, బేసిక్స్ అనమాట, ఓకేనా? సో గురువు అంటే ఏంటి, లఘు అంటే ఏంటి, దాన్ని ఎలా గుర్తుపట్టాలి, దాని కండిషన్స్ ఏంటి, గురువు లఘువులను గుర్తించడానికి కండిషన్స్ ఏంటి, సో ఇవన్నీ కూడా ఈ క్లాస్లో చాలా క్లియర్గా తెలుసుకుందాము. అండ్ సో ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి అండ్ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేసేయండి, ఓకేనా? సో ఛందస్సు అంటే ఏంటి అంటే పద్య లక్షణాలను తెలియజేసే శాస్త్రమే ఛందస్సు. చాలామంది ఛందస్సు అంటే గ్రామర్ పార్ట్ అనుకుంటారు, అంటే వ్యాకరణాంశాల్లో ఒక అంశం అనుకుంటారు. కాదు, ఛందస్సు వేదాంగాలలో ఒక అంశం అన్నమాట, అంటే శాస్త్రాలలో, ఓకేనా? సో పద్య లక్షణాలను తెలియజేసే శాస్త్రమే ఛందస్సు. అంటే ఏంటి, పద్యం ఏ పద్యం ఒక పద్యం యొక్క లక్షణాన్ని తెలుపుతుందన్నమాట ఛందస్సు, ఓకేనా? గణాలకు గురువు లఘువులకు గురువు లఘువులు ఆధారం, ఓకేనా? గణాలంటే ఏంటి అంటే ఒక గురువు ఉన్నా, ఒక లఘువు ఉన్నా, లేదంటే గురువుల గురువుల సమూహం ఉన్నా, లఘువుల సమూహం ఉన్నా, అంటే గణాలు అంటే గురువు లఘువులను కలిపి గణాలు అంటాం. లేదా ఒకే గురువు ఉండొచ్చు, ఒకే లఘువు ఉండొచ్చు, సో దాన్ని గణం అంటాం, ఓకేనా? ఒక మాత్ర కాలంలో ఉచ్చరించే అక్షరాలను లఘువులని, రెండు మాత్ర కాలంలో పలుకబడే అక్షరాలను గురువులని అంటారు, ఓకేనా? ఏంటంట, ఒక మాత్ర కాలంలో అంటే ఒక చిటికెలో, ఒక మాత్ర అనగా ఒక చిటికె వేసినంత కాలం, ఒక చిటికెలో పలికేంత టైం, షార్ట్ టైంలో పలికేది ఉచ్చరించే అక్షరాలను ఏమంటాము, లఘువులు అంటాము. అదే రెండు మాత్రల కాలంలో అంటే రెండు చిటికెలు వేసేంత సమయం తీసుకుంటే దాన్ని మనం గురువు అంటాం, ఓకేనా? సింపుల్గా చెప్పాలంటే హ్రస్వ అక్షరాలన్నీ గురువులు, లఘువులు, దీర్ఘంగా పలకబడేవి గురువులు అనమాట, ఓకేనా? సో ఎస్, లఘువు గుర్తు వచ్చేసి చూపించారు కదా ఇక్కడ సింబల్, అదన్నమాట. లఘు సింబల్ ఇది, గురువు సింబల్ ఇది, ఓకేనా? అర్థమైందా? ఎస్, గురువు లఘువులను గుర్తించే విధానాన్ని పరిశీలిద్దాం, ఓకేనా? సో చూడండి ఇక్కడ లఘువులను గుర్తించే విధానం, గురువుకు లఘువుకు గుర్తు, లఘువుకు గుర్తు వచ్చేసి ఇదన్నమాట, ఓకేనా? ఎస్, హ్రస్వాచ్చులు, లఘువులు అంటే ఏవి అంటే హ్రస్వాచ్చులు, హ్రస్వాచ్చులతో కూడిన హల్లులు, దీర్ఘాలతో దీర్ఘాలు కాని ద్విత్వాక్షరాలు, దీర్ఘాలు కాని సంయుక్తాక్షరాలు, తేల్చి పడక పలుకబడే రేఫతో కూడిన అక్షరాల ముందు అక్షరాలు. సో హ్రస్వాచ్చులు అంటే ఏంటి, అచ్చులు అంటే ఏంటి మనకు తెలుసు, ఆ నుండి ఆహా వరకు. హ్రస్వాచ్చులు అంటే హ్రస్వం అంటే పొట్టిది, చిన్నది అంటామా అది. హ్రస్వం అంటే దీర్ఘం లేనిది హ్రస్వం అన్నమాట, ఓకేనా? ఆ, ఈ, ఉ, రు, ఏ, ఓ, సో ఇవన్నీ కూడా హ్రస్వాచ్చులు, ఓకేనా? హ్రస్వాచ్చులతో కూడిన హల్లులు అంటే హల్ అచ్చులు ఒకటేనా, హల్లులు లేవా అంటే హల్లులు కూడా హ్రస్వాచ్చులతో కూడిన హల్లులు అనమాట, ఓకేనా? సో ఆ అచ్చులో ఆ హల్లులో హ్రస్వాచ్చి ఉండాలన్నమాట. ఓకేనా? క, చి, గు, బ్రు, వే, రో. సో బ్రు చాలామంది ఇలా రుత్వం ఇచ్చే వాటిని గురువులుగా గుర్తిస్తారు, తప్పది. ఓకేనా? ఇవి లఘువులే. ఓకేనా? తర్వాత దీర్ఘాలు కాని అక్షరాలు, దీర్ఘాలు కాని ద్విత్వాక్షరాలు అంటే ద్విత్వాక్షరాలన్నీ మనకు తెలుసు కదా. కాకు కావత్తు క, గి, చు, ట, తె, బొ. సో ఇవన్నీ కూడా అంటే దీర్ఘం లేవు కదా, సో అవి స దీర్ఘాలు లేని సంయుక్తరాక్ష సంయుక్తాక్షరాలు కూడా. ఎస్, సంయుక్తాక్షరాలు అంటే ఒక హల్లుకి వేరే హల్లు ఒత్తు రావడం అనమాట. ఓకేనా? క్రా, సి, ఋతు, ష్మ, ద్వే, త్యో. సో ఇవి కూడా దీర్ఘాలు లేవు కాబట్టి అవి సంయుక్త అయినా ఇంకేంటి ద్విత్వాక్షరాలైనా కూడా లఘువులే. ఓకేనా? తర్వాత తేల్చి పలుకబడే రేఫతో కూడిన అక్షరాల ముందు అక్షరాలు. తేల్చి పలుక పలుకబడే రేఫతో అంటే ఏంటి? రా రా రావద్దు. ఓకేనా? అదృచు, కద్రువ, విద్రువ. సో ఇలా ఇలా పలకబడే పలక పలికే అక్షరాలకు ముందున్న అక్షరాలు. సో ముందున్న కూడిన అక్షరాలకు ముందు అక్షరాలు. సో ఈ రావత్తుకి ముందున్న అక్షరాలు కూడా ఏమవుతాయంట? లఘువులే అవుతాయంట. ఓకేనా? ఓకేనా? సో అదనమాట. ఇంతవరకు ఏంటి లఘువులను గుర్తించడం అనమాట. సో ఇప్పుడు గురువులను గుర్తించే విధానం గురించి తెలుసుకుందాం. గురువు గుర్తేంటి? ఇదనమాట. ఓకేనా? దీర్ఘాలు తెలుసు కదా మనకు ఆల్రెడీ. దీర్ఘాలు, దీర్ఘాచ్చులు కలిగిన హల్లులు. సో దీర్ఘాలు అంటే ఏంటి? ఆ, ఈ, ఊ, రు, ఏ, I, ఓ, ఔ, ఐ, ఔలు కూడా దీర్ఘాలుగానే తీసుకోవాలన్నమాట. సో ఇవి కూడా గురువులే. తర్వాత దీర్ఘాచ్చులు కలిగిన హల్లులు. దీర్ఘాచ్చులు కలిగిన హల్లులు అంటే అచ్చు కా, హల్లు కా అనమాట. ఇది కాకు దీర్ఘం. సో దీర్ఘం ఉంది కదా, దీర్ఘం దీర్ఘాచులతో కలిగిన హల్లులు కదా ఇవి. ఎస్, కాదులో కా వచ్చేసి గురువు అనమాట. గీతం, గీ గురువు. రూకలు, రూ వచ్చేసి గురువు. పితృణం, రూ, రూణం అంటే దీర్ఘం ఉందా? పితృణం, రూ వచ్చేసి పితృ వచ్చేసి గురువు. జేబులో జే వచ్చేసి గురువు. ఖైదులో ఐ ఉంది కదా గురువు. డోలు గురువు. కౌలు గురువు. సో ఇలా ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరాలు అనమాట. ద్విత్వాక్షరాలు అంటే ఏంటి మనకు తెలుసు కదా. ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరాలు అన్నీ ఏంటంట? గురువులు. సో ఇక్కడ చూస్తే మీకు యాక్చువల్గా ఆ అనేది ఏంటి? లఘు, అది హ్రస్వాచ హ్రస్వాచు కదా. సో ఇది యాక్చువల్గా లఘు కావాలి, కానీ కాలేదు. ఎందుకు అంటే ఒక కండిషన్ ఉంది మనకు. ద్విత్వాక్షరానికి ముందు ఏ అక్షరమైనా రాని అది గురువుగా తీసుకుంటాము, ఆ అక్షరాన్ని లఘువుగా తీసుకుంటాం. అది ఒకవేళ దీర్ఘంతో ఉంటే అది గురువు అవుతుంది. అమ్మా అన్నామనుకో అప్పుడు గురువు అవుతుంది. మా అమ్మ అంటున్నాం కాబట్టి ఇది ఇది సంయుక్తాక్షరమే అయినా సారీ ద్విత్వాక్షరమే అయినా కూడా దీన్ని లఘువుగా గుర్తించాలన్నమాట. ఓకేనా?
యాక్చువల్గా సంయుక్తాక్షరాలు ఏంటి, సరే ద్విత్వాక్షరాలు ఏంటి, లఘువులే లఘువులే. కానీ ఇక్కడ అమ్మా అని దీర్ఘం వచ్చిందనుకో, సో అప్పుడు మనం గురువు పెట్టాలి. ఓకేనా? సో మ్యాటర్ అది కాదు. ఈ మాకు ముందు అంటే ద్విత్వాక్షరానికి ముందు ఇది ఆ లఘు కావాలి, కానీ ద్విత్వాక్షరానికి ముందు వచ్చింది కాబట్టి దీన్ని గురువుగా మార్చేస్తాం, గురువు. ఇక్కడ కూడా అంతే, ఇది హ్రస్వ అచ్చుతో కూడిన హల్లు చి. చి అంటే చీలో ఈ మాత్రమే ఉంది, దీర్ఘం లేదు కదా. సో అలాగా లా, లాకు లావత్తు ద్విత్వాక్షరం ఉంది, ద్విత్వాక్షరానికి ముందు వచ్చింది కాబట్టి చి అనేది గురువు అవుతుంది. ఓకేనా? మబ్బు, మబ్బు కూడా అంతే, బాకు బావొత్తు ద్విత్వాక్షరం మా గురువు అయిపోయింది. కత్తెరలో క. సో ఇలా ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరాలు. సేమ్ రూల్ సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరాలు. సో సంయుక్తాక్షరం వచ్చినా ముందు ముందు దీర్ఘం వచ్చినా హ్రస్వం వచ్చినా అది గురువే అవుతుంది. ఓకేనా? పద్యము గురువు, భక్తి గురువు, కల్పన గురువు. ఓకేనా? అలా ద్విత్వాక్షరము సంయుక్తాక్షరము శ్లే శ్లే సంశ్లేషాక్షరం అనమాట. సంశ్లేష అంటే ఒక ఒత్తే కాదు, రెండు ఒత్తులు, అంటే షాకు టావొత్తు రావొత్తు, ఇలా ఉండే వాటిని ఏమంటాము, సంశ్లేషాక్షరాలు అంటాము. ఓకేనా? సో ఇలా ఉండే అక్షరాలకు ముందు అచ్చు వచ్చినా హ్రస్వ అచ్చు వచ్చినా కూడా అది గురువు అయిపోతుంది. వస్త్రము, ఇది కూడా గురువే. వా మర్త్యము, మర్త్యము ముందు ముందు హ్రస్వాచ్చు ఉన్నా కూడా గురువే. సో ఏంటి ఇక్కడ ఈ మూడు ఒకే రూల్ని ఫాలో చేస్తున్నాయి. ఏంటి? ద్విత్వాక్షరం ఉన్నా సంయుక్తాక్షరం ఉన్నా సంశ్లేషాక్షరం ఉన్నా వాటి ముందు హ్రస్వాచ్చులు వచ్చినా ఏ అక్షరాలు వచ్చినా అవి ఏమవుతాయి, గురువులు అవుతాయి. ఓకేనా? క్లారిటీనా? నెక్స్ట్ పూర్ణ బిందువు కలిగిన అక్షరాలు. పూర్ణ బిందువులు అంటే ఏంటి? సున్నా. సో ఛందస్సు, మనం సున్నాని వేరే అక్షరంలాగా తీసుకోం కదా, ఆ సున్నాకి ముందు ఉండేదే కంప్లీట్ అక్షరం చం. ఈ చంని ఒక అక్షరం లాగా తీసుకుంటాం మనం. ఛందస్సు, చం, చం అంటే గురువు. లక్షణం, నం గురువు. ఓకేనా? డమ్ చెప్పడంలో డమ్ గురువు. సో పూర్ణ బిందువుకు ముందు ఉన్న అక్షరాలు కూడా గురువులే. తర్వాత పొల్లు హల్లుతో కూడిన అక్షరాలు. పొల్లు హల్లు అంటే ష, షా, ఇది షా కంప్లీట్ అవ్వాలి, ష అంటున్నాం, అంటే పొల్లు హల్లు ఉంది దీనికి. ఓకేనా? రాజేష్ అంటే దీన్ని ఈ షని మనం ఒక ఒక వర్డ్ లా ఒక సెంట్ ఒక లెటర్ లాగా తీసుకోము, దాని ముందు దాన్ని కలిపి జేష్, జేష్ అనేది ఒక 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 లెటర్ లాగా తీసుకొని దానికి గురువు పెడుతున్నాం అనమాట. ఓకేనా? కొరకున్, కొరకున్లో కూడా ఇదేంటి పొల్లు హల్లుతో కూడిన అక్షరానికి ముందు అక్షరం కాబట్టి ఇది గురువు అయిపోతుంది. ఋత్విక్, ఋత్విక్లో క్, క్ అనేది పొల్లు హల్లుతో కూడిన అక్షరం. త్వి, దాని ముందు త్వి ఉంది, సో ఇది ఇది సంయుక్త అక్షరం అనమాట. దీర్ఘం లేకపోయినా దాన్ని కూడు కూడించుకున్నందుకు గురువు అయిపోయింది అనమాట. ఓకేనా? అంటే ఏంటి ఇక్కడ పొల్లు హల్లు ఉన్న సరే పూర్ణ బిందువు ఉన్న పొల్లు హల్లుతో కూడిన అక్షరాలు ఉన్నా ఏం చేయాలి మనము, గురువు పెట్టేసేయాలి. తర్వాత విసర్గ కలిగిన అక్షరాలు, ఇంకా విసర్గ కూడా అంతే అనమాట. దుఃఖంలో దు, దు రెండు సున్నాలు, దుఃఖం, ఇది గురువే అయిపోతుంది. అంతఃపురంలో గురువే అయిపోతుంది. అంతః త.
నమహలో మహ కూడా గురువు అయిపోతుంది అనమాట. సో ఇది. సో ఇప్పుడు అర్థమైందా గుర్తు గురువులను ఎలా గుర్తించాలి అనేది, ఓకేనా. సో మామూలుగా అయితే దీర్ఘాలు దీర్ఘాచులతో కలిగిన హల్లులు, సో ఇవి గురువులు. కానీ కండిషన్స్ ఏంటి కొన్ని, సం ద్విత్వాక్షరం ఉన్నా, సంయుక్తాక్షరం ఉన్నా, సంశ్లేషాక్షరం ఉన్నా దాని ముందు వచ్చేవి గురువులు, ఓకేనా, క్లియర్ అది. తర్వాత పూర్ణ బిందువు ఉన్నా, పొల్లు హల్లుతో కూడిన అక్షరాలున్నా, విసర్గతో కూడిన అక్షరాలున్నా అవి కూడా గురువులే, ఓకేనా. ఎస్. తర్వాత కింది అక్షరాలకు లఘు గురువులను గుర్తించండి. ఇంకా మనకు లఘు గురువులు గుర్తించడం వచ్చేసింది కదా, సో గుర్తించాలి. ఆ హ్రస్వాక్షరం లఘు, ఈ హ్రస్వాక్షరం లఘు, చీ దీర్ఘం వచ్చింది గురువు, త్రు లఘు, కహ విసర్గ వచ్చింది గురువు, ట ఇది టా వచ్చింది అయినా కూడా దీర్ఘం లేదు కాబట్టి గురువు, నిన్న నిన్న అంటే పొల్లు హల్లు వచ్చింది కాబట్టి గురువు, ఏ దీర్ఘం గురువు, షు లఘు, బ లఘు, కై కై అనేది గురువు అనమాట,ష్టష్ట దీర్ఘం లేదు గురువు లఘు సరే, తం సున్నా వచ్చింది కదా బిందువు, సో గురువు, స్న స్న అయినా కూడా గురువే. దీనికి ముందు ఒక అక్షరం ఉందంటే అదేమవుతుంది, అది గురువు అయిపోతుంది, అది మ్యాటర్, ఓకేనా. తర్వాత వచ్చేసి గణం. గణం అంటే ఏంటి, అది ఏర్పడే విధానం ఎలా ఉంటుంది, ఓకేనా. అక్షరాలు గురువులు లఘువులుగా గుర్తించబడతాయి. సో ఇందాక మనం గుర్తించేసాం కదా. ఇలా ఏర్పడిన గురువులు లఘువులు కలిస్తే గణాలు అని పిలువబడతాయి, ఓకేనా. ఇలా ఏర్పడిన గురువు లఘువులను కలిపి మనం ఒక గణం లాగా పిలు పిలుస్తామన్నమాట, ఓకేనా. గురు లఘువుల సమూహమే గణం. గురువులు లఘువులు ఆ సమూహాన్ని గణం అంటాం. అది ఒక గురువు గణం కావచ్చు, ఒక లఘువు గణం కావచ్చు, అనేక గురు లఘువులు కలిసినది కూడా గణం కావచ్చు అనమాట. సో గణం అంటే ఒకే ఒక గురువు ఉన్నా గణం అంటాం, ఒకే ఒక లఘువు ఉన్నా గణం అంటాం. గురు లఘువుల సమ సమూహం అయినా కూడా గణమే, ఓకేనా. స్వరూపాన్ని బట్టి ఏర్పడే గణాలు నాలుగు రకాలుగా ఉన్నాయి, ఓకేనా. స్వరూపాన్ని బట్టి నాలుగు రకాల గణాలు ఉన్నాయన్నమాట. ఏంటవి? ఒక అక్షర గణాలు, రెండు అక్షర గణాలు, మూడు అక్షర గణాలు, నాలుగు అక్షర గణాలు, ఓకేనా. ఒక అక్షర గణాలు అంటే ఏంటి అంటే ఒకే అక్షరం గణంగా ఏర్పడటాన్ని ఏకాక్షర గణం అంటాం, ఓకేనా. ఒకే అక్షరము గణంలాగా ఏర్పడాలి, సో దాన్ని మనం ఏమంటున్నాము, ఏకాక్షర గణం అంటున్నాం కదా. సో అది ఏక లఘు అయినా కావచ్చు, ఏక గురువు అయినా కావచ్చు, ఓకేనా. ఏక లఘు అయితే లగనం, అదేంటి అంటే ఆ కా ఉదాహరణలు. సో ఇలా ఒకే ఒక గణం ఉండాలి, ఒకే ఒక అక్షరం ఉండాలి, అది ఏక ఏక లఘు లగనం. ఏక గురువు అయితే గగనం, ఓకేనా. కమ్ కమ్ము చమ్ము, లేదంటే తున్ను టున్ను, సో ఇలా మా మహా, సో ఇలా. సో ఒకే లఘు అయినా ఉండొచ్చు, ఏక గురువైనా ఉండొచ్చు. సో ఇలాంటి వాటిని మనం ఏమంటారు, ఒక అక్షర గణాలు అంటాం. ల లగణం, గురువు అయితే గ గగనం, ఓకేనా.
గ గణం. ఓకేనా? రెండు అక్షర గణాలు, రెండేసి అక్షరాలతో ఏర్పడే గణాలను రెండు అక్షర గణాలు అంటారు. ఓకేనా? అవి నాలుగు. ఓకేనా? ఇవి రెండు అయితే ఇవి నాలుగు. లఘువు ప్లస్ గురువు, గురువు ప్లస్ లఘువు, లఘు ప్లస్ లఘు, గురువు ప్లస్ గురువు. అంటే రెండు లఘువులు కావచ్చు, రెండు గురువులు కావచ్చు. ఫస్ట్ గురువు వచ్చి లఘువు ఉండొచ్చు, తర్వాత లఘువు వచ్చి గురువు ఉండొచ్చు అనమాట. ఇవి. సో చిహ్నం వచ్చేసి లఘు ప్లస్ గురువు అయితే ఫస్ట్ లఘు తర్వాత గురువు. ఓకేనా? ఇది గణం పేరు వచ్చేసి లగణం. ఒక లఘు ఒకటే ఉంటే లా లఘువు, ఒకటే గురువు ఉంటే గ గణ గగ గణ గగణం అన్నాం కదా. సో రెండు కాబట్టి లా గ లగము, లగము, లగము అన్న అనొచ్చు, వగణం అనొచ్చు, లగ అని వగణం అనొచ్చు. ఓకేనా? సో ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ వచ్చేసి నదీ, నదిలో నా వచ్చేసి లఘు, ధీ అనేది గురువు, సదా సా వచ్చేసి లఘు, దా వచ్చేసి గురువు, బలం బా వచ్చేసి లఘు, లం గురువు, ఫలం ఫా లఘు, లం గురువు. సో ఇలా లఘువు ప్లస్ గురువు, ఫస్ట్ లఘు ఉండాలి తర్వాత గురువు ఉండాలి, దాన్నే లగము అంటాము. లగముకి వగనం అని కూడా పేరు. ఓకేనా? తర్వాత గు గురువు ప్లస్ లఘు, గురువు ప్లస్ లఘు అంటే ఫస్ట్ గురువు ఉండాలి తర్వాత లఘు ఉండాలి, ఫస్ట్ గురువు తర్వాత లఘు. దీన్ని ఏమంటాము? రివర్స్, లగం కాదు గలం అంటాం. గలం, గలమే హగణం. ఓకేనా? గణమే హగణం. ఓకేనా? ఫస్ట్ గురువు ఉండాలి. మంచి, మన్, మన్ మం గురువు, చి లఘు, బుద్ధి భూ లఘు, భూ గురువు. భూ గురువు ఎందుకయింది? ఇక్కడ సంయుక్తాక్షరం ద్విత్వాక్షరం ముందుంది కాబట్టి ఇది గురువు అయింది, ఇది లఘు. ఓకేనా? నవ్వు, నవ్వులో కూడా అంతే, నా అంటే మామూలుగా లఘు అవుతుంది, కానీ ఇక్కడ ద్విత్వాక్షరానికి ముందు వచ్చింది కాబట్టి ఇది గురువు అయింది. తర్వాత నవ్వు లగం, సారీ లఘు. గోడ, గో దీర్ఘం కాబట్టి గురువు, డ లఘు. సో ఇలా గురువు ప్లస్ లఘు ఉంటే గలము అంటారు, దాన్నే హగణం అంటాం. ఓకేనా? లఘువు ప్లస్ లఘు రెండు లఘువులే, లలము లేదంటే లాగణం అంటాం. లఘు లలము లేదంటే లా అంటే రెండు రెండు లఘువులు వచ్చే పదాలు ఉండాలి. ఓకేనా? వచ్చే అక్షరాలు ఉండాలి. ఓకేనా? తర్వాత గురువు ప్లస్ గురువు రెండు గురువులే, గగము లేదంటే గా అంటాం. ఓకేనా? రోజు రెండు దీర్ఘాలే గురువులు, చేసే రెండు దీర్ఘాలే, మంచే మన్ మన్ గురువు, చే గురువు. పుణ్యం, పుణ్యంలో ఇక్కడ సంయుక్తాక్షరాన్ని సారీ సంయుక్తాక్షరానికి ముందుంది కాబట్టి పు గురువు అయింది. తర్వాత ఇది కూడా లఘు అవు అవుతుండే, కాకపోతే ఇక్కడ సున్నా వచ్చింది కాబట్టి పూర్ణబిందు వచ్చింది కాబట్టి దాని ముందు పదం కాబట్టి అది పుణ్యం న్యం గురువు అయిపోయింది కదా. సో అది కండిషన్స్ గుర్తుపెట్టుకోవాలి, తప్పులు చేయకూడదు. ఓకేనా? తర్వాత ఇది రెండు అక్షర గణాలు. తర్వాత మూడు అక్షర గణాలు. మూడు అక్షర గణాలు చూడండి ఒకసారి.
మూడేసి అక్షరాలతో ఏర్పడే గణాలను మూడక్షర గణాలు అంటాం. ఓకేనా? ఇవి ఎనిమిది, ఎనిమిది అంటే ఇవి. ఓకేనా? ఆది ఆది గురువు, మధ్య గురువు, అంత్య గురువు. అంటే ఫస్ట్ గురువు ఉండాలి, మధ్యలో గురువు ఉండాలి, లేదంటే లాస్ట్ మూడు అక్షరాలు కదా. సో మూడు మూడవదన్నా గురువు ఉండాలి. సో ఇది మూడు. ఆది లఘువు, మధ్య లఘువు, అంత్య లఘువు. ఇప్పుడు లఘువులు అనమాట. ఫస్ట్ అన్నా లఘువు ఉండాలి, మధ్యలో అన్నా లఘు ఉండాలి, లాస్ట్ కన్నా లఘు ఉండాలి. అవి మూడు మూడు. ఫస్ట్ మూడు గురువులు అంటే ఆది మొద మొదటి గురువు, మధ్యలో గురువు, లాస్ట్కి గురువు, అంత్య గురువు. ఆది లఘువు, మధ్య లఘువు, అంత్య లఘువు. తర్వాత మూడు లఘువులు, మూడు లఘువులు, మూడు గురువులే, మూడు గురువులు. సో ఇలా. ఇంకా గణం పేరు చెప్పుకుందాం. ఆది గురువు భాన భగణం. ఆది గురువు అంటే ఫస్ట్ గురువు వచ్చి మిగతా రెండు లఘువులు వస్తే దాన్ని భగణం అంటాం. ఓకేనా? అలా కాకుండా ఫస్ట్ లఘువు లాస్ట్ లఘువు మధ్యలో గురువు వస్తే జగణం. ఓకేనా? తర్వాత లాస్ట్ గురువు వస్తే ఫస్ట్ రెండు లఘువులు వచ్చి లాస్ట్ లఘువు గురువు వస్తే సగణం. తర్వాత ఆది లఘు, ఫస్ట్ లఘు వచ్చి రెండు గురువులు వస్తే యగణం. అలా కాకుండా మధ్యలో లఘు వచ్చి అవతల యువతల గురువులు ఉంటే రగణం. అంత్య లఘు అంటే ముందు రెండు గురువులు వచ్చేసి తర్వాత లఘు వస్తే తగణం. మూడు లఘువులే ఉన్నాయనుకో నగణం, మూడు గురువులు ఉన్నాయంటే మగణం. గుర్తు పెట్టుకోవాల్సిందే. ఓకేనా? భజస, భజస గుర్తుపెట్టుకుంటే అదిగో ఇవి మూడు వచ్చేసి గురువులకు సంబంధించింది కదా. సో భజస గుర్తుపెట్టుకోండి. భజస ఆర్డర్ భజస గుర్తుపెట్టుకుంటే ఫస్ట్ గురువు, మధ్యలో గురువు, అంత్య గురువు గుర్తొస్తుంది. ఎర్రత, ఇవి మూడు మళ్ళీ ఒకటి. ఎర్రత, భజస ఎర్రత. ఓకేనా? య అంటే ఫస్ట్ లఘువు, మధ్యలో లఘువు రా, త అంటే అంత్య లఘువు అనమాట, ఎర్రత. సో ఇదనమాట. తర్వాత మూడు లఘువులే ఉంటే నగనం, మూడు గురువులే అంటే మగనం. ఓకేనా? అలా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఉదాహరణలు. సో బంధములో బం గురువు, ధ లఘు, ము లఘు. బాధ్యతలో బా గురువు వచ్చేసింది కాబట్టి, ఒకవేళ బాధ్యతలో దా సంయుక్త అక్షరానికి ముందు అక్షరం కాబట్టి ఇది గురువే, దీర్ఘం ఉంది కాబట్టి గురువే. ఓకేనా? ద్య లఘు, త లఘు. సో ఇలా ఫస్ట్ గురువు వచ్చేసి లాస్ట్ రెండు లఘువులు వచ్చేస్తే అదేంటి భగణం. తర్వాత జగణం, సమీప, సా లఘు, మీ గురువు, ప లఘు. సో ఇలా. సో ఇదేంటి జగణం అన్నమాట. తర్వాత ఎగ్జాంపుల్ చూడండి. అమరం అన్నాడు. అమరంలో ఆ లఘువే మా లఘువే, రమ్ వచ్చేసి గురువు, సో అంత్య గురువు సగణం. ఓకేనా? తర్వాత లఘువులు వచ్చేసి ఇప్పుడు లఘువులు ఫస్ట్ లఘు అనుకో యగణం, ఆ రణ్యంలో రా సంయుక్తాక్షరానికి ముందు కాబట్టి రా గురువైంది, పూర్ణ బిందువుకు ముందు అక్షరం కాబట్టి న్యం గురువైంది, అరణ్యం. సో యగణం. రగణం, రగణం అంటే ఏంటి? మధ్యలో లఘు ఉండాలి. సామ సామజం అంటే సా గురువు, మా లఘు, జం పూర్ణ బిందువుతో పాటు ఉంది కాబట్టి ఇది గురువు. ఓకేనా? నెక్స్ట్ తగణం. తగణం అంటే ఏంటి? లాస్ట్కు లఘు ఉండాలి. ఓకేనా? కళ్యాణి, క కా అయితే మామూలుగా లఘు, కానీ సంయుక్తాక్షరానికి ముందుంది కాబట్టి గురువు అయిపోయింది. ల్యా, ల్యా దీర్ఘం వచ్చింది, కళ్యాణి దీర్ఘం ఉంది కాబట్టి గురువు, ని లఘు. సో ఇలా మూడు లఘువులే. అణిమ, అణిమ లఘు లఘు లఘు. మగణం అంటే మూడు గురువులే. సంబంధం, సం పూర్ణ బిందువు వచ్చింది కాబట్టి సం గురువు, బం గురువు, దం గురువు, మూడింటికి పూర్ణ బిందువులు వచ్చినాయి. అలా కాకుండా ఇంకొక ఎగ్జాంపుల్ చూసుకుంటే బంధుత్వం, బం గురువు, ధూ యాక్చువల్గా గురువు లఘు అవుతుంది, కాకపోతే సంయుక్తాక్షరానికి ముందు ఉంది కాబట్టి గురువు అయిపోయింది. తర్వాత పూర్ణ బిందువుతో పాటు త్వం ఉంది కాబట్టి ఇది కూడా గురువు అయిపోయింది. అంటే మూడు గురువులు. ఇలా ఎగ్జాంపుల్స్. ఓకేనా? అలా మూడు అక్షరాల గణాలను గుర్తించాలి. భజసాలు గురువు యొక్క స్థానం ఆధారంగా కూర్చోబడ్డాయి. చెప్పాను కదా, భజసాలు ఏంటి? గురువు యొక్క స్థానాన్ని. తర్వాత ఎరత, ఎరత వచ్చేసి లఘువుల లఘువుల స్థానాన్ని బట్టి కూర్చోబడ్డాయి. మగణం అంటే మూడు గురువులే, నగణం అంటే మూడు లఘువులే. సో అలా ఇక్కడ చూడండి, కింది పదాలకు లఘు గురువులను గుర్తించండి. మీరే ఒక మీరే పెన్సిల్ తీసుకోండి, పెన్ ఆర్ పెన్సిల్ తీసుకోండి, మీ టెక్స్ట్ బుక్లో చేసేయండి. జ లఘువు, న లఘువు, కు లఘువు, డ లఘువు. ఓకేనా? తర్వాత జనని, జ లఘువు, నా లఘువు, నీ గురువు. తర్వాత దేవత, దే గురువు, గురువు లఘు లఘు. ఓకేనా? కాలము, సో గురువు లఘు లఘు. తర్వాత కరము, లఘు లఘు లఘు. విస్తర, వి గురువు అవుతుంది, స్థ లఘు లఘు. అక్కర, ఆ గురువు అవుతుంది, లఘు లఘు. బంగారం, బం గురువు, గా గురువు, రం గురువు. శూరులు, షూ గురువు, రు లఘు లు లఘు. భాస్కర, భా గురువు, స్క లఘువు, రా గురువు. సో గణాలను గుర్తిద్దామా? సో మనకు నాలుగు లక్షల గణాలు లేవు కాబట్టి మూడు మూడుని విభజించుకోవాలి. ఓకేనా? ఇలా జనక, ఇదేంటిది? మూడు లఘువులే వస్తే నగణం కదా, ఎస్ నగణం. తర్వాత ఒక లఘు ఉంది కాబట్టి ల లగం లగణం, నల అనాలి దీన్ని. జనని, ఆ అంత్య గురువు, అంత్య గురువు వస్తే ఏం చెప్పాలి? స సగణం, స సగణం కదా, ఎస్. తర్వాత ఆది గురువు వస్తే భగణం, ఇది సగణం, ఇది భగణం. తర్వాత ఇది కూడా భ, ఓకేనా, భగణం. ఎందుకంటే ఫస్ట్ లఘు గురువు వచ్చింది. మూడు లఘువులు వస్తే నగణం.
తర్వాత ఫస్ట్ గురువు మళ్ళీ భగణం, మళ్ళీ భగణమే. మూడు గురువులు వస్తే మా, ఫస్ట్ గురువు వస్తే భగణం, మధ్యలో లఘు వస్తే రగణం. ఓకేనా? ఓకేనా? ఇలా మళ్ళీ కింది పద్య పాదాలకు గురువు లఘువులను గుర్తు ఫస్ట్ గురువు లఘువులను గుర్తించాలంటే మూడు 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 అక్షరాలను విడదీయాలి. మూడు మూడు అక్షరాలను విడదీసి మనము స్థానాలను పెట్టుకోవాలి. మూడు అక్షరాలు అంటే లు, లూకు మళ్ళీ సున్నా అలా కాదు, సున్నాని కలుపుకొని అక్షరం అన్నమాట. ఇది మీరే చేసేయండి. ఓకేనా? సో ఇలా మనము గణాలను గుర్తించవచ్చు. ఓకేనా? తర్వాత ఇంకా ఏమి ఇచ్చారు? శతక సౌరభంలో ఇచ్చారనమాట. ఇవి థర్డ్ లెసన్లో ఇచ్చిన భాషాంశాలు, లేదంటే ఆయన ఇచ్చిన శాస్త్రం ఆధారంగా కదా అది ఛందస్సు. ఎస్, పద్యం ఇచ్చారు చూడండి, పాఠాంత పద్యం. కారణము లేని కలహంబున్ గరుణలేమి పరవధూ పరధన వాంఛ బంధు సాధు జనములన్ దశ దసహిష్ణుత్వ మనంగ జగతి భకృతి భకృతి సిద్ధంబులివి దుష్ట నికరమునకు. సో భావం వచ్చేసి కారణము లేకయే తగవులా తగవులాడుట, దయ లేకుండుట, పరస్త్రీల ఎందును పరధనములకు ఎందును కోరిక, బంధువుల ఎందును సజ్జనుల ఎందును ఓర్వలేకుండుట అనునవి దుష్టుని సహజ లక్షణములు. సో ఇవన్నీ మీకు ఉన్నాయా? ఒకసారి ఆలోచించుకోండి. లేవు కదా? ఎస్, మనం దుష్టులం కాదులే కదా. ఇవి ఇది రాసింది ఎవరు? ఏనుగు లక్ష్మణ కవి. ఓకేనా? ఇంత భారీ భారీగా ఉంది కాబట్టి దీన్ని ఇలా గుర్తుపెట్టుకోవాలి, ఏనుగు లక్ష్మణ కవి. ఓకేనా? మళ్ళీ సూక్తి ఇచ్చాడు చూడండి. అపజయాలు వాస్తవాలను వెల్లడి చేస్తాయి, విజయాలు వాటిని దాచి ఉంచుతాయి. సో ఏంటది? హ్యూరెన్. చెప్పింది ఎవరు? హ్యూరెన్. ఓకేనా? అపజయాలు వాస్తవాలను వెల్లడి చేస్తాయంట, విజయాలు దాటి వాటిని దాచి ఉంచుతాయి. ఓకేనా? ఎస్, అలాగా. తర్వాత ఏమిచ్చారు? అక్టోబర్ ఇరవై రెండున రెండవ తేదీన ప్రపంచ విలువల దినోత్సవంగా జరుపుకుంటాము. అక్టోబర్ ట్వంటీ టూ ఏంటంట? ప్రపంచ విలువల దినోత్సవం. మనకు ఫస్ట్ లెసన్ నుంచి ఇస్తున్నారు కదా. మాతృభాష దినోత్సవం ఎప్పుడు? August twenty nine. సైనికుల దినోత్సవం ఎప్పుడు? జనవరి ఫిఫ్టీన్. ప్రపంచ విలువల దినోత్సవం ఎప్పుడు? October twenty two. ఓకేనా? తర్వాత మేటి పద్యాలలో బిలబిల పలుకుల బలుము బలుముద్దులు గులికెడు తెలుగు భాషతో సరియగునే తెలిసియు తెలిసియు తెలియక వీనుల వీనుల నల ఇంచెడు వెర్రి మొర్రి ఎర మెరబాసల్ వేటూరి ప్రభాకర శాస్త్రి. ఓకేనా? తెలుగు భాష గురించి ఇచ్చాడనమాట, చెప్పాడనమాట ఆయన. బిలిబిలి పలుకులు పలుకుల బులుముద్దులు గులికెడు తెలుగు భాషతో సరియగునే తెలిసియు తెలియక వీనుల నల ఇంచెండు వెర్రి మొర్రి ఎర మెరబాసల్. ఓకేనా? వేటూరి ప్రభాకర శాస్త్రి. తర్వాత పద్యం ఏంటి?
కవుల కంటే తుహిన కర్పూర నభకీర్తి తెచ్చిరెవరు తెచ్చిరెవరు నీకు తెలుగు తల్లి సాహితీ రంగ సంగీత రసధుని దేశ భాషలందు తెలుగు లెస్స. దేశ భాషలందు తెలుగు లెస్స చాలామంది చెప్పారు చూడండి. ఇక్కడ చెప్పింది ఎవరు? నండూరి రామకృష్ణాచార్యులు. ఓకేనా? దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పి ఎవరు చెప్పారు అంటే శ్రీకృష్ణదేవరాయలు చెప్పారు, వినుకొండ వల్లభామాత్యుడు చెప్పాడు, శ్రీనాథుడు చెప్పాడు. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ నండూరి రామ్ రామకృష్ణాచార్యులు చెప్పారు. ఓకేనా? సో నెక్స్ట్ పద్యం వచ్చేసి జలసేవన గలగల వ్యళముల పెలపెల భోక్త భళభల లెబల వశిపట బెళబెల లందెల జలజల లే జలజల లేకీభవించ జనము భుజింపన్. ఓకేనా? చిలకమర్తి. సో ఇది వృత్యానుప్రాసాలంకారం, ఎందుకంటే ఒకే అక్షరం మళ్ళీ మళ్ళీ రిపీట్ అయింది కదా. లా లా అనేది అళ అళ చాలాసార్లు వచ్చింది కదా. సో అదనమాట. ఎవరు రచించారు అంటే రాశారంటే చిలకమర్తి. ఓకేనా? పాఠాంత అంశము పేరడి అంట ఇది. అరయన్ శంతను పుత్రుపై విదురపై అక్రూరపై కుబ్జపై నరుపై ద్రౌపదిపై కుచేలుని పైన్ నంద్రవజ్ర శ్రేణిపై పరగన్ కల్ కల్గు భవత కృపారసము నాపై కొంతరానిమ్ము నీ చరణాబ్జంబులు నమ్మినాను జగదీశ కృష్ణ భక్తప్రియ. వడపై ఆ వడపై పకోడిపై హల్వా హల్వా కోవపై కారము కారపున్ కారపున్ పొడిపై చట్నీలపై రవిడ్డిలి రవిడ్డిలియపైన్ బోండాపైన్ జాంగిరి సుడిపారు భవత్కృ భవత్కృపారసము ఇచ్చో కొంత రానిమ్మునే నే నే నుడుకున్ కాఫీని ఒక్కొక్క ఒక్క గుక్క కొననే ఓ కుంభలంబోదరా. సో పేరడి అనగా ఏంటి అంటే అనుకరణ అనమాట. ఒక పద్యాన్ని కానీ పాటను కాను వ్యంగ్యంగా అనుకరించి సృజనాత్మకంగా చేసిన రచన పేరడి. తెలుగు పద్యాలకు పేరడి రచనలు కోకొల్లలు. ప్రసిద్ధమైన కవితకు అదే రూపంతో చమత్కార జనకంగా చెప్పే మరొక కవితయే పేరడి. ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి అరయన్ శంతను పుత్రుడపై విదురపై అక్రూరపై విజయం సాధించినారు అని చెప్పేసి కృష్ణ భక్తప్రియ అని చెప్తున్నారు అనమాట. దాన్ని పేరడిగా మార్చి వడపై ఆ వడపై పకోడిపై హల్వా కోవపై కారపున్ పొడిపై చట్నీలపై రవిడ్లీలపై బోండాపై జాంగిరి నుడి సుడిపై పారు భవత్కృ పారసము ఇచ్చో ఇచ్చో కొంత రాణిమ్ము నే నుడుకున్ కాఫీని ఒక్క గుక్క కొనవే ఓ కుంభలంబోదరా. సో ఇలా పేరడీగా చెప్పారనమాట పద్యం. సో ఇదనమాట. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ క్లాస్లో నా యాత్ర గురించి చెప్పేసుకుందాము. ఛందస్సు గురించి ఒక క్లాస్ తీసుకోవడమే మంచిది. దాదాపు హాఫ్ అన్ అవర్ పట్టింది అదంతా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కదా. చాలామందికి ఇంకా క్లారిటీ లేదు, అంటే వచ్చు అనే భ్రమలో ఉంటున్నారు కానీ దాని యాక్చువల్ రూల్స్ ఏంటి, గణం అంటే ఏంటి, గణాలు ఎలా విభజించాలి, గురు లఘువులు ఎలా గుర్తించాలి అనేది చాలామందికి, అంటే రాని వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. మన క్లాస్తో చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను.
ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. యూస్ఫుల్ వీడియో కదా ఇది, సో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది లైక్ ఇస్తున్నారు. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి, ఓకేనా? ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ మరొకసారి thank you, thank you so much. And ఖచ్చితంగా మీ ఫీడ్బ్యాక్ని లేదా డౌట్ని లేదా మీ ఇంకో క్లాస్ని ఏమైనా కావాలని అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ఓకేనా? Thank you for watching.